యూనివర్సిటీ మరి ఇవాళనివర్సిటీవన యూనివర్సిటీలో స్ట్రైక్ అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఎందుకు నిర్వహిస్తా ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం పక్షాల పేరుతో ఇవాళ యూనివర్సిటీలలో మొత్తం వైస్ ఛాన్సలర్ మార్చేసింది ఈ క్రమంలో కడపలో ఏర్సిటీలో యూనివర్సిటీలో కృష్ణారెడ్డి నియామితమైనటువంటి కృష్ణారెడ్డి గారు ఏ విలువలతో ఆయన కృష్ణారెడ్డి గారు విద్యార్థి వీసీగా నియమించారో సమాధానం చెప్పాలి అటు ప్రభుత్వం ఉన్నత విద్యా ప్రిన్సిపల్ సెక్రటరీ సౌరభ్ కౌర్ గారు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎంత ఇదే యూనివర్సిటీలో ప్రిన్సిపల్ గా పనిచేసినటువంటి కృష్ణారెడ్డి గారు విద్యార్థిని అలాగే మహిళా ఉద్యోగ ఉద్యోగిలను లైంగికంగా వేధింపులకు కారణమైతే అప్పుడు పనిచేస్తున్నటువంటి వైస్ ఛాన్సలర్ సూర్య కళావతి ఆయన్ని సస్పెండ్ చేసినటువంటి ఘటనలు ఆ రోజున ప్రతి గోడకు యూనివర్సిటీలో ప్రతి విద్యార్థికి స్పష్టంగా తెలుసు అదే విధంగా కృష్ణా యూనివర్సిటీలో పనిచేసేటప్పుడు రిజిస్టర్ గా రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి కాలంలో రెండేళ్ల పదవి కాలం అయితే ఇదే కారణాలతో అవినీతి అక్రమాలు లైంగిక వేధింపులు ఇలాంటి అనేక కారణాలతో అతన్ని ఏసీబీ ఎంక్వైరీ వేసి ప్రభుత్వం కూడా అతన్ని కిందికి పరిస్థితి అలాంటి దురలవాట్లు అవినీతి అక్రమాల పూర్తయినటువంటి విసీ కృష్ణారెడ్డిని ఇవాళ మళ్ళీ ఇన్ఛార్జ్ విసిగా నిర్వహించడం అంటే అవినీతి అక్రమాలకు పెద్ద వీట వేయడం కా అవినీతి అక్రమాలకు ఇవాళ చూపించడం కాదా అని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మేము ఖండిస్తా ఉన్నాం డిమాండ్ చేస్తా ఉన్నాం ఒక్కటే అడుగుతా ఉన్నాం వాళ్ళ యూనివర్సిటీ విద్యార్థులుగా అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా యూనివర్సిటీలో విలువలు విద్యార్థులకైనా ఆచార్యులకు అవసరం లేదా ప్రొఫెసర్లుగా నుండి అవకాశాలు ఎన్ని ఉంటే వాడుకుంటారా నియమ నియామకాలు రోస్టర్ లేకపోయినా పాటిస్తారా ఇలాంటి అనేక అక్రమాల పట్ల ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థులతో కలిసి ఈ యొక్క విసి కృష్ణారెడ్డి నియామకం రద్దు చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన దమతన్ చెప్పే ఈ సందర్భంగా తెలియజేస్తావునా జీవలరాజు ఏఐ సేబ్ జిల్లా సెక్రటరీ కడప